నిర్ణయం చేసేంత వరకు పోరాడతాం. పద్దెనిమిది వేలు నిర్ణయం చేసేంత వరకు పోలీస్ జులుం, పోలీస్ జులుం, ప్రభుత్వం అండి వైఖరి ఇవ్వాలి, పని భారం తగ్గించాలి. జిందాబాద్ సీఐటీయూ. పోరాడతాం పద్దెనిమిది వేలు నిర్ణయం అయ్యేంత వరకు, పోరాడతాం పద్దెనిమిది వేలు నిర్ణయం అయ్యేంత వరకు. ఇవ్వాలి, పని భారం తగ్గించాలి. జిందాబాద్ సీఐటీయూ. పోరాడతాం పద్దెనిమిది వేలు నిర్ణయం అయ్యేంత వరకు, పోరాడతాం పద్దెనిమిది వేలు నిర్ణయం అయ్యేంత వరకు. మరి ఇరవై సంవత్సరాలు గడిచినా ఆశా వర్కర్ల బతుకులు బాగుపడలేదు, మాకు ఫిక్స్డ్ వేతనం లేదు. అందుకని తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఆశా వర్కర్లకి పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనాన్ని నిర్ణయం చేయాలని ఈరోజు మనం డిమాండ్ చేస్తున్నాం. అసెంబ్లీలో నిర్ణయం చేయాలి. ఇదొకటే కాదు, ఆశాలకందరికీ పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. అట్లాగే యాభై లక్షల ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పారు, ఆ జీవో ఇవ్వాలి. మట్టి ఖర్చుల జీవో ఇవ్వాలి, యాభై వేలకి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. మనకిస్తున్న పారితోషికాల్లో సగం పెన్షన్ ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, పని భారం తగ్గించాలి, రిజిస్టర్లు ఇవ్వాలి, పెండింగ్ బిల్లులు చెల్లించాలి, అధికారుల వేధింపులు ఆపాలని ఒక ఇరవై నాలుగు డిమాండ్స్ మీద ఈరోజు మనం చలో హైదరాబాద్ నిర్వహిస్తున్నాం. మన కష్టాలు చెప్పుకుందామని వస్తే ఈ ప్రభుత్వం గద్దెనెక్కిన ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకేమో మేం బీఆర్ఎస్ లాగా ఉండం, వాళ్ళలాగా ప్రవర్తించాం అని చెప్పి హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఈరోజు మనకు కనీసం ధర్నా చేసే స్వేచ్ఛ కూడా లేకుండా పోలీసులను పెట్టి మహిళలని కూడా చూడకుండా ఈడ్చేసిన ప్రభుత్వం ఇదేనా నీ న్యాయమైన ప్రభుత్వం అని ఈరోజు మనం అడుగుతున్నాం. నువ్వు పొద్దున లేస్తే మాది మహిళల ప్రభుత్వం అంటున్నావు, బస్సులు ఉచితంగా పెట్టిన మహాలక్ష్మి అంటున్నావు, మేము మహిళల కోసం పనిచేస్తున్నాం అంటున్నావు. మరి ఇరవై ఎనిమిది వేల మంది మేమున్నాం, మేమంతా మహిళలం. మహిళలమైన మేము మీ ముఖ్యమంత్రి గారికి ఎందుకు కనబడట్లేదు, ప్రభుత్వానికి ఎందుకు కనబడట్లేదు అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం.
అందుకని ఈ ప్రభుత్వం అధికారంలోకి రాక ముందుకే ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట చెప్తుంది. తన విధానం అధికారంలోకి రాకముందుకు ఒకటి, వచ్చిన తర్వాత ఒకటి వ్యవహరిస్తుంది. అందుకని ప్రభుత్వానికి ఏం చెప్తున్నామంటే, నీకు అధికారం ఉంది కదా అని, బలం ఉంది కదా అని, పోలీసులు ఉన్నారు కదా అని మమ్మల్ని అణిచిపెట్టాలని చూస్తే అణిచిపోయే శక్తి ఆశాలది కాదు. దానికంటే రెట్టింపు స్థాయిలో ఆశాలు తిరగబడతారు. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం అనేసి ఈరోజు మనం హెచ్చరిక చేస్తున్నాం. మనం ఏమడుగుతున్నాం? కొత్త హామీలు అడగట్లే. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు పదిహేను రోజులు మనం సమ్మె చేసినాం, ఇక్కడనే ధర్నా చేశాం. నాలుగు రోడ్లు మొత్తం బంద్ పెట్టి ఇక్కడ ధర్నా చేస్తే ఆ రోజున్న అధికారులు మనకు హామీలు ఇచ్చారు. మీరు అడుగుతున్న పద్దెనిమిది వేలు కానీ ఇతర డిమాండ్స్ అన్నీ మేము కమిటీ చేస్తాం, ఆ కమిటీ పరిష్కారం చేస్తుంది, ప్రభుత్వానికి పెడుతుంది, ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని చెప్పారు. మరి హామీలే మేము అడుగుతున్నాం, కొత్త హామీలు అడగట్లేదు. అట్లాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తన మేనిఫెస్టోలో మనకు వేతనాలు పెంచుతామనేసి రాసింది. మరి అదేమైందని మనం అడుగుతున్నాం. ఇదే సంవత్సరంలో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఇక్కడ ధర్నా చేస్తే కమిషనర్ గారు మనకు హామీలు ఇచ్చారు. యాభై లక్షల ఇన్సూరెన్స్ ఇస్తామని, యాభై వేల మట్టి ఖర్చులు ఇస్తామని, రిజిస్టర్లు ఇస్తామని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని. మరి ఆ జీవో లేవని మేము అడుగుతున్నాం. మరి ఇంతకాలం నుండి హామీలు ఇచ్చి హామీలు ఇచ్చిన తర్వాత కూడా మన మంత్రి గారిని కలిశాం, చాలాసార్లు కలిశాం, వినతి పత్రం ఇచ్చాం, అయినా మన సమస్యల పరిష్కారం కాలే. కమిషనర్ గారి దగ్గరికి అనేక సార్లు వచ్చాం, అయినా మన సమస్య పరిష్కారం కాలేదు. అందుకని ఇక పోరాటం తప్ప మరో మార్గం లేదని మనం ఈ పోరాట మార్గం పట్టాం. అందుకని ప్రభుత్వానికి చెప్తున్నాం, మా సమస్యలు పరిష్కారం చేసే దానిలో మీకు ఇంత నిర్లక్ష్యం ఎందుకు, ఇంత మొద్దు నిద్రెందుకు? మరి మేమేమో పొద్దున్న లేసి తిరుగుతున్నాం, మేము శ్రమ చేస్తున్నాం, నువ్వేమో ఇరవై నాలుగు గంటలు పని చేస్తే మళ్ళా బిల్లులు వచ్చేసరికి పీస్ రేట్ అంటున్నావు. మరి ఇదెక్కడ న్యాయం అని మేము అడుగుతున్నాం ఈరోజు. అందుకని బిల్లులు వద్దు మాకు, ఈ కేసు ఆ కేసు వద్దు. నువ్వు ఉదయం నుంచి సాయంత్రం దాకా రాత్రి దాకా డెలివరీ కేసు ఉంటే రెండు మూడు రోజులు అక్కడే ఉంటున్నాం. మరి మొత్తం మేము ప్రజల కోసమే పనిచేస్తున్నాం. అందుకని మాకు బిల్లులు వద్దు, మా కేసులు వద్దు, మాకు నెల జీతం కావాలి, పద్దెనిమిది వేలు కావాలి, అదే నువ్వు చెయ్యాలనేసి ఈరోజు మనం డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం అమలు చేయాలి. అట్లాగే పని భారం తగ్గించాలి. ఈరోజు ఆ పని పని ఇప్పుడు ఒక వ్యాక్సిన్ వచ్చింది, ఇప్పటిదాకా మెదడు వాపు గోళీలు ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు వ్యాక్సిన్ ఇవ్వాలంట, సూది ఇవ్వాలట.
దానికి ఏమైనా పైసలు ఉన్నాయంటే దానికి పైసలు లేవు. బీసీజీ వ్యాక్సిన్ అంటున్నారు, దానికి పైసలు లేవు. ఈరోజు అనేక సర్వేలు అంటున్నారు, అనేక పనులు అంటున్నారు. ఏ పనులకు కూడా ఈరోజు డబ్బులు ఇవ్వకుండా పుక్కడికి దొరుకుతున్న ఆశాలని మనతో పని చేపిస్తున్నారు. అందుకనే ఈ కమిషనర్ గారికి చెప్తున్నాం, అదన అదన పని ఏదైనా చెప్తే, ఆశ డబ్బులు లేని పని మాకేమన్నా చెప్తే రోజుకు ఐదు వందలు మాకు ఇస్తేనే చేస్తాం, లేకపోతే చెయ్యమనేసి కూడా ఈరోజు మనం డిమాండ్ చేస్తున్నాం. అందుకని పారితోషికం లేని పని చెప్పొద్దు, పారితోషికం లేని పని చెప్తే చెయ్యం. ఏదన్నా పని చెప్తే రోజుకి ఇన్ని డబ్బులు ఇవ్వాలి, ఎంతనో నిర్ణయం చెయ్యాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే చాలా బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. పల్స్ పోలియో డబ్బులు రాలే, లెప్రసీ డబ్బులు రాలే, అనేక డబ్బులు పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇయ్యాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పని భారం పెరిగింది. ఈరోజు మనం అడుగుతున్నాం, మనమేమో ప్రజలకు సేవలు చేస్తున్నాం, మరి మనకు ఆరోగ్యం బాగలేకపోతే మరి మనకు కూడా సెలవులు కావాలి కదా అని మనం అడుగుతున్నాం. అందుకని ఆరు నెలలు మెడికల్ సెలవులు ఇవ్వాలి, వేతనంతో కూడిన మెడికల్ సెలవులు ఇవ్వాలి ఆరు నెలలు అనేసి ఈరోజు మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అన్ని రంగాల్లో ప్రమోషన్ ఉంది, అన్ని రంగాల్లో ఉంది, మరి ఆశాలకు ఎందుకు లేదని మనం అడుగుతున్నాం. ప్రతి రంగంలో కింది పోస్ట్ నుంచి పై పోస్టుకి ప్రమోషన్ ఉంది. మరి ఇరవై ఏళ్ల నుండి మేము పనిచేస్తున్నాం, మేము ఎంబీబీఎస్ డాక్టర్ల కంటే ఎక్కువ సీనియారిటీ ఉంది మాకని మేము అంటున్నాం. ఈరోజు మేము అంటున్నదే కాదు, ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా గుర్తించింది. మరి మాకు ఏఎన్ఎంలుగా జిఎన్ఎంలుగా మాకు ప్రమోషన్ ఎందుకు ఇవ్వరు అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. అందుకని ప్రమోషన్ కూడా మాకు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. ఈరోజు మనం తిరగబడితే, వ్యతిరేకిస్తే ఈ పని మేము చెయ్యం, ఇంత పని చెయ్యమంటే అధికారులు అంటున్నారు, నీకు ఇష్టం లేకపోతే రాజీనామా రాసి, నీకు ఇష్టం లేకపోతే రాసి, నేను ఇంకో వాళ్ళని పెట్టుకుంటా అంటే ఈ రోజు అధికారులకు ప్రభుత్వానికి చెప్తున్నాం, ఆశా వర్కరు ఉద్యోగం నీ తాత జాగీర్ కాదది, మా జన్మ హక్కు అది. ఊడిపోయే ముక్కులం కాదు మేము. మమ్మల్ని ఊడగొట్టాలని చూస్తే మమ్మల్ని ఊడగొట్టే వాళ్ళని మేము ఊడగొట్టిన చరిత్ర మాకుంది. అందుకని ఖబర్దార్ అనేసి ఈరోజు మేము ప్రభుత్వానికి అధికారులకు తెలియజేస్తున్నాం. అందుకని వీడు తీసేస్తాడు, వాడు తీసేస్తాడు, వాడు వీడు ఎవడన్నా తీసేస్తాడు కాదు. అరవై ఏళ్ళు నిండేదాకా మా గుండె మీద చేసుకొని మేం పనిచేసే అధికారం, ఉద్యోగ భద్రత ఆశాలకు తెలంగాణలో కల్పించాలనేసి కూడా మనం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అందుకనే ఉద్యోగ భద్రత కావాలి, పని భారం తగ్గించాలి. మేము అసలు ఎన్ని గంటలు పని చేయాలో ప్రభుత్వం చెప్పాలి మాకు. పని గంటలు లేవు, సమయం లేదు, సమయ పాలన లేదు. అర్ధరాత్రి ఫోన్లు వస్తాయి, మబ్బుల ఫోన్లు చేసి ఫోన్లు వస్తాయి, మనం పండుకుంటే ఫోన్లు వస్తాయి, బాత్రూంలో ఉంటే ఫోన్లు వస్తాయి.
ఎక్కడున్నా ఫోన్లే, సావుకారున్నా ఫోన్లే వస్తున్నాయి. అందుకని ఈ పని ఆ పని కాదు, మేము ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్ని గంటలు పని చేయాలో మాకు పని గంటలు కావాలి, జాబ్ చార్ట్ కావాలి, జాబ్ చార్ట్ ఇవ్వాలనేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే యూనిఫామ్లు ఇస్తున్నారు మనకి. ఈరోజు ప్రభుత్వానికి చెప్తున్నాం, మేము పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం అడుగుతున్నామంటే అన్యాయంగా అడగట్లేదు. మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదేళ్ల నుండి పదివేలు అక్కడ ఫిక్స్డ్ వేతనం ఇస్తున్నారు. మొన్ననే మేము ఢిల్లీ వెళ్ళినాం, ఆల్ ఇండియా మీటింగ్ జరిగింది. అక్కడ హర్యానాలో పదహారు వేల జీతం వస్తుంది మన వాళ్ళకి, పదహారు వేలు. అందులో పదివేలు ఫిక్స్డ్ వేతనం, మిగతా పారితోషికాలు వస్తున్నాయి. మహారాష్ట్రలో పదిహేను వేల జీతం వస్తుంది, పదిహేను వేలు. మరి తెలంగాణలో ఎందుకు తక్కువ అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. అట్లాగే యూనిఫామ్కు సంబంధించి ఏదో ఒకటి మన ముఖాన కొడుతున్నారు, కానీ హర్యానాలో ఒక సంవత్సరానికి పదిహేను వందల రూపాయలు ఆశాల అకౌంట్లో వేస్తున్నారు. ఈరోజు మనం కూడా డిమాండ్ చేస్తున్నాం, నువ్వేదో చీకిపోయింది అది వంద రూపాయల చీర కూడా కాదు, మరి ఒక్కొక్క రాష్ట్రంలో పదిహేను వందలు రెండు చీరలకు ఇస్తే తెలంగాణలో కూడా మాకు చీరలు వద్దు, మాకు డబ్బులు ఇవ్వండి, కలర్ చెప్పండి, మాకు డబ్బులు ఇస్తే మేము కలర్ అదే యూనిఫామ్ కొనుక్కుంటాం అనేసి కూడా ఈరోజు చెప్తున్నాం. అందుకని ఈరోజు చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈరోజు ఎక్కడి దాకా వచ్చిందంటే పొద్దున లేస్తే రాత్రి దాకా పని చేస్తున్నాం. మన పనిని చూసి ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే పదివేలు వస్తున్నాయంటే వాళ్ళు నమ్మట్లేదు. ఏ ఈమెకి ఇరవై వేలు వస్తున్నాయో ముప్పై వేలు వస్తున్నాయో లేకపోతే ఇంతగానం ఎందుకు తిరుగుతారని ఈరోజు ప్రజలు అనుకుంటున్నారు. అందుకని ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ కంటే ముందు ఎన్నికల సందర్భంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆశాలకు అనేక హామీలు ఇచ్చింది, గత ప్రభుత్వం సమ్మె హామీలు ఇచ్చింది, ఈ కమిషనర్ గారు కూడా హామీలు ఇచ్చారు. అందుకని ఇక్కడ పోలీసులు ఉన్నారు, పోలీసులకు కూడా మేము చెప్తున్నాం, ఈ రోజు ఆశా వర్కర్లు పోరాటానికి భయపడే వాళ్ళు గారు. రచ్చ రచ్చ చేసుకోవాలనుకుంటే ఇక్కడ కోటిలో రచ్చ రచ్చ చేసుకోవాలనుకుంటే అది అధికారులకు నష్టం, ప్రభుత్వానికి నష్టం. మేము సామరస్యంగా అడుగుతున్నాం. ఈ రోజు పొద్దున్న లేస్తే ఆ ఆర్డర్ ఈ ఆర్డర్ కమిషనర్ ఆర్డర్ అనేసి అంటారు. ఆ కమిషనర్ గారే వచ్చి మా ఫిక్స్డ్ వేతనం ఏమైందో చెప్పాలి, మా పిఎఫ్ఈఎస్ఐ ఏమైందో చెప్పాలి, మా జీవాలు ఏమైనాయో చెప్పాలి, మేము పెట్టిన ఇరవై నాలుగు డిమాండ్స్ ఏమైనాయో చెప్పాలి. కమిషనర్ గారు రాకపోతే ఎంతటి పోరాటానికైనా సిద్ధమైన ఆశాలు. అందుకని ఆశాలతో పెట్టుకోవద్దు, అది అధికారులకు తెలుసు, పోలీసు వాళ్ళకు తెలుసు అనేసి కూడా మనం తెలియజేస్తున్నాం. అందుకని పోలీసు వాళ్ళని పెట్టి పోరాటాన్ని ఆపాలంటే పోరాటాన్ని ఆపాలని చూసి ప్రభుత్వం ఒక్క ఆశాను కూడా ఇక్కడికి రావద్దని ఇంటి దగ్గరికి పోయి అరెస్టు చేసిర్రు.
బస్సులలో అరెస్ట్ చేసిర్రు, బస్ స్టాండ్లలో అరెస్ట్ చేసిర్రు, రైల్వే స్టేషన్లలో అరెస్ట్ చేసిర్రు. మరి మేమేమైనా దొంగలమా? మేమేమైనా రౌడీలమా? మరి నువ్వేమో ప్రజాపాలన అంటున్నావు, నేను ప్రజావాణి పెట్టినా నైస్ అంటున్నావు. మరి ప్రజాపాలనలో ఈ అరెస్టులు ఏంటి అనేసి ఈరోజు మనం అడుగుతున్నాం. అందుకని పోలీసు వాళ్ళని పెట్టి నువ్వు అణచాలని చూస్తే అణచి భయపడే వాళ్ళు గారు. నూట ఆరు రోజులు సమ్మె చేసిన చరిత్ర ఆశాలకుంది. ఆ చరిత్రను అధికారులు ప్రభుత్వం తెలుసుకోవాలని మనం అడుగుతున్నాం. ఇదే కోటిలో నాలుగు రోడ్లను మొత్తం దిగ్బంధించి ఇక్కడనే కూర్చొని రోజంతా ప్రభుత్వం దిగొచ్చేదాకా కూర్చున్న చరిత్ర కూడా ఆశాలకుంది. అందుకని రెచ్చగొట్టొద్దు ప్రభుత్వం, పంచాయతీని గెలుక్కోవద్దు ప్రభుత్వం. అందుకని అధికారులు రావాలి, చర్చలు జరపాలి, ఏమేం పరిష్కారం చేస్తారో మనకు స్పష్టంగా చెప్పాలి. చెప్పకపోతే పోరాటం ఆపేది లేదు, శాంతియుతం ఉండదు. శాంతియుతంగా మేము అడుగుతున్నాం. పోలీసులు కూడా కమిషనర్ గారిని పిలిపియాలి, మమ్మల్ని చర్చలకు పిలవాలి, చర్చలు జరపాలి, లేకపోతే ఈ పోరాటం ఉధృతమైతది అనేసి కూడా మేము పోలీసు వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం. అందుకని మనం అంతా ఇక్కడే ఉండాలి, ఇక్కడే కూర్చోవాలి. అందరు కూడా నిలబడ్డ వాళ్ళందరూ కూడా కూర్చోండి. ఇంకా మన వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ పిలవండి. మనము ధర్నా అయిపోయేదాకా ఇక్కడే ప్రభుత్వం స్పందించేదాకా ఇక్కడే ఉండాలనేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
పారితోషికాలు మాకొద్దు.
ఫైల్ ఏది? ఫైల్ ఫైల్
కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు పోలీస్ జులుం, పోలీస్ జులుం,
తీసుకో. జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్
మీరే
జిందాబాద్ జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
నిలబడ్డ వాళ్ళందరూ కూర్చోండి అమ్మా, అక్కడనే కూర్చోండి.
కొన్ని వాటర్ ఇయ్యమ్మ.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఆశా వర్కర్లకు అసెంబ్లీలో పద్దెనిమిది వేల వేతనం ఫిక్స్డ్ చేయాలి. ఆ జరుగుతున్న అసెంబ్లీలో ఆశాలకు పద్దెనిమిది వేలు ప్రకటించాలి. జరుగుతున్న అసెంబ్లీలో ఆశా వర్కర్ల సమస్యలపై చర్చ జరపాలి. కమిషనర్ గారు బయటికి రావాలి.
కమిషనర్ గారు బయటికి రావాలి. కమిషనర్ గారు బయటికి రావాలి.
తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ సీఐటీయూ రాష్ట్ర అధ్యక్షురాలని ఉదయం నుండి ఆశాలమైన మా సమస్యలు పరిష్కరించాలని హైదరాబాద్ కోటిలో ఎన్హెచ్ఎం ఆఫీస్ ముందు ఉదయం నుండి ఇప్పటి వరకు మేము ధర్నా నిర్వహిస్తున్నాం. మరి కమిషనర్ గారు మధ్యలో లేరు, ఖచ్చితంగా రావాలని పట్టుబట్టాం. ఇప్పుడు వచ్చారు. మేము లోపలికి కాదు, మరి వేలాది మంది వచ్చారు. కమిషనర్ గారు బయటకు వచ్చి మా బాధలన్నీ వినాలనేసి మేము అడగడం జరిగింది. బయటకు వస్తేనే మేము వెళ్ళిపోతామని చెప్పాం. దీన్ని పరిగణలోకి తీసుకొని పోలీస్ బృందం కూడా సహకరించారు. కమిషనర్ గారిని బయటకు తీసుకొచ్చారు, మాట్లాడారు. ఇప్పటి వరకు కమిషనర్ గారు చెప్పిన దానిలో ఫిక్స్డ్ వేతనం అనేది చాలా అర్జీ ఉంది, ఇది ప్రభుత్వానికి తప్పకుండా మీరు చెప్పాలి అనేది చెప్పాం. మేము రాశాము, చెప్తున్నాం. అయితే ఇప్పుడే ఇంకా స్పష్టత రాలేదనేసి చెప్పారు. అట్లాగే యాభై లక్షల ఇన్సూరెన్స్కు సంబంధించి జీవో ఒక రెండు మూడు నెలల్లో మేము జీవో ఇస్తామనేసి యాభై లక్షల ఇన్సూరెన్స్కు హామీ ఇచ్చారు. అట్లాగే యాభై వేల మట్టి ఖర్చులకు సంబంధించి ఆగస్టు నెలలో ఆగస్టు నెలలోపు యాభై వే యాభై వేల మట్టి ఖర్చులకు జీవో ఇస్తామనేసి చెప్పారు. అట్లాగే ఆశాలు రాసే మొత్తం ప్రింటెడ్ రిజిస్టరు, అన్ని రిజిస్టర్లు కలిపి ఒకే రిజిస్టరు తయారవుతుంది. ఇది కూడా ఆగస్టు లోపు మేము రిజిస్టర్లు అన్ని కూడా మేము సప్లై చేస్తామని చెప్పారు. అట్లాగే పెండింగ్ బిల్లులు, పల్స్ పోలియో డబ్బులు వచ్చాయి, మేము ఇస్తామనేసి చెప్పారు. అట్లాగే స్ఫూటం డబ్బాలకు సంబంధించి, టీబీకి సంబంధించి ఆశాలే మోపించి మో మొయ్యొద్దు, పేషెంట్లతో పంపండి అంటే ఇక్కడ నుండి మాకు సర్కులర్ కావాలని మేము అడిగాం. ఆ సర్కులర్ కూడా త్వరలో ఇస్తామనేసి చెప్పారు. అట్లాగే పారితోషికం లేని పనులు మాతో చేయించొద్దు, ప్రతి పనికి పారితోషికం ఉండాలని చెప్పాం. ఎంత పారితోషికం ఆశాలకు ఇస్తారో ఆ స్పష్టత కూడా ఇక్కడ నుండి ఉండట్లేదు, అది కూడా ఉండాలని చెప్పాం. ఆ స్పష్టత కూడా ప్రతి దానిలో ఇస్తామనేసి చెప్పారు. మరొకసారి మేము అడిగింది ఏంటంటే పని భారం తగ్గించాలి, అట్లాగే పారితోషికం లేని పనులు చేయించొద్దు, టీబీ స్ఫుటం డబ్బాలు మోపించొద్దని వాటి మీద చెప్పారు. ముఖ్యంగా మేము చెప్పింది ఏంటంటే ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయకుండా ఆలస్యం అయితే మరి మా పోరాటం అయితే పెరుగుతుంది, తగ్గదు. ఈ అర్జీని అంటే ఈ కోరికని, బలమైన కోరికని ఆశాల తరపున మీరు ప్రభుత్వానికి తప్పకుండా చెప్పాలి, తొందరగా దాని మీద పరిష్కారం అయ్యేటట్టు చూడాలనేసి మేము మరొకసారి విజ్ఞప్తి చేశాం. తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. అట్లాగే ఇరవై నాలుగు డిమాండ్స్ తో కూడిన వినతి పత్రాన్ని మేము ఇచ్చాం. అవన్నీ కూడా మేము పరిశీలించి తొందరగా కొన్ని సర్కులర్స్ ఇవ్వాలనేసి అన్నాం. మాకు రాతపూర్వకంగా ఉండాలనేసి అన్నాం. తొందరలోనే కొన్ని సర్కులర్లు, కొన్ని జీవోలు ఇస్తామనేసి కూడా స్పష్టంగా చెప్పారు. మేము ఆ కమిషనర్ గారికి మా యూనియన్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే పోలీసు బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే మీడియా మిత్రులకు అందరికి కూడా ఉదయం నుండి మాతో పాటే ఉండి మా కోసం టైం కేటాయించిన మీడియా మిత్రులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అనేక ఆటంకాలు అధిగమించి వేలాది మంది హైదరాబాద్కు తరలి వచ్చిన ప్రతి ఒక్క ఆశా వర్కర్కి కూడా మేము విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం.